గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ ఆశీల పాట నిర్వహించడం అక్రమంగా కాదు సక్రమంగానే పాట నిర్వహించామని మున్సిపల్ కమిషనర్ ఏసుబాబు అన్నారు.
ఉమ్. తాడేపల్లిగూడెం పట్టణంలో మార్కెట్ ఆశీలు వసూలు నిమిత్తం వివరణ ఇస్తున్నాము. ఇప్పుడు ఈ రోజున ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మార్కెట్ అసీలు ఎవరు పాడుకోవడానికి ముందుకు రాకపోతే డిపార్ట్మెంట్ కలెక్షన్ కూడా చేసాం. డిపార్ట్మెంట్ కలెక్షన్ చేస్తే ప్రతి నెల కూడా ఎనభై వేలు, తొంభై మూడు వేలు, తొంభై ఎనిమిది వేలు అలా యావరేజ్గా నెలకి లక్ష రూపాయల దగ్గర దగ్గరలో మాత్రమే డిపార్ట్మెంట్ కలెక్షన్ వస్తుంది. కనుక నేను వచ్చిన తర్వాత దాన్ని అంతా అబ్జర్వ్ చేస్తే ఎనిమిది సార్లు పాట పెడితే ఎవరు పాల్గొనలేదని దీంట్లో ఈ ఫైల్ చూసి నేను పరిశీలించడం జరిగింది. దాని మీద టెండర్ కమ్ ఆక్షన్ పెట్టడం జరిగింది. టెండర్ కమ్ ఆక్షన్ అంటే టెండర్లో కోట్ చేసిన తర్వాత దాని మీద ఎవరైనా హెచ్చుపాటు ఉంటే వాళ్ళకి ఇస్తాం. దాని ప్రకారం మనం ఈరోజు ఈ రోజుని ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఇరవై నాలుగు ఏడు ఆంధ్రజ్యోతి పేపర్లో వేసాము. అలాగే తర్వాత తొమ్మిది పదినేమో ఈనాడు పేపర్లో వేసాం. తర్వాత ఏమో జిల్లా ప్రజాశక్తి పేపర్లో కూడా మూడు సార్లు పేపర్ ప్రకటన చేసాం. పేపర్ ప్రకటన చేస్తే టెండర్గా మార్క్స్ని పెట్టినప్పుడు ఇప్పుడు మేము టెండర్ అంటే టెండర్ సీల్ టెండర్ పెడతాం. సీల్ టెండర్లో రెండు టెండర్లు మాకు రావడం జరిగింది. రెండు టెండర్లోని వన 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 వర్తనపల్లి కాశీశ్వర విశ్వేశ్వరరావు తండ్రి కృష్ణమూర్తి అనేవారు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలకి కోట్ చేయడం. తర్వాత ఏమో శ్రీమతి జట్టిబోని వెంకట శ్రీకాంత్ భర్త రాజేష్ తాడేపల్లి వారు తొమ్మిది లక్షల ఎనభై వేలు. అంటే యాక్చువల్గా ఈ టెండర్ కోట్ చేసిన దాన్ని బట్టి పాట పెడితే తొమ్మిది లక్షల ఎనభై వేలకి మేము పాట ఖరారు చేసి కౌన్సిల్ వారి ఆమోదంతో పాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం నెల నెల మాకు ఫస్ట్గానే ఎనిమిది లక్షల రూపాయలు మా యొక్క టెండర్ షెడ్యూల్లో ఇచ్చిన కండిషన్ ప్రకారం డిపాజిట్ చేశారు. తర్వాత ప్రతి నెల కూడా ఇరవై మూడు వేల ఎనిమిది వందల చిల్లర మాకు కట్టవలసి ఉంది. ఇప్పటి వరకు బకాయి లేకుండా పేమెంట్ చేస్తున్నారు. కనుక ఏంటంటే గతం డిపార్ట్మెంట్లు గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడులో కూడా పాటదారులు మీ యొక్క కాంపిటీషన్ తోటి ఎక్కువ పాటకు వచ్చి పాట పాడుకున్న తర్వాత డిఫాల్టర్స్ అయ్యి మనిషి ఒక్కొక్కరు ఒక ఒక సంవత్సరానికి ఇరవై ఇరవై లక్షలు, ఒక సంవత్సరం పద్దెనిమిది లక్షలు అలా బకాయి పడి డిఫాల్టర్స్ అయ్యి కట్టలేకపోయారు. కట్టలేకపోతే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వాళ్ళ మీద కూడా కోర్టులో కేసు ఫైల్ చేశాను. కేసు ఫైల్ చేసి దావా వేసాం. అలాగే ఇప్పుడు అంచెంచెలుగా ఎవరు పాటకు వచ్చి పాడుకుని ఎవరు కట్టకపోవడం వల్ల ఈ టెండర్గా మార్క్స్ని పెట్టి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలకి శ్రీమతి జట్టిపోని వెంకట శ్రీకాంత్ భర్త రాజేష్ అనే వారికి ఈ పాట దక్కించుకోవడం జరిగింది. వారికి మేము ఖరారు చేయడం జరిగింది.
ఓకే.
ఈ పాట అంతా కూడా ఐదు నెలల కాల పరిమితికి అండి, అంటే సంవత్సరానికి కాదు, ఐదు నెలల పరిమితి అంటే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు నెలల కాల పరిమితికి తొమ్మిది లక్షల ఎనభై వేలకి హెచ్చుపాటు తగ్గించుకున్నారు వారు. అది కౌన్సిల్ వారి ఆమోదం మేరకు, అంటే స్పెషల్ ఆఫీసర్ గారి ఆదేశాల ప్రకారం హెచ్చుబాటు ఉంది కనుక వారికి కాయపరిచి పాట పాడుకో వసూలు చేసుకోవడానికి హక్కు.